నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీణ వేణువైన వేళ ప్రేమిస్తే ఏమవుతుంది సీజన్ టూ మూడో భాగం. హాకే సెక్యూరిటీ సర్వీసెస్ని ఇద్దరు పార్ట్నర్స్ రన్ చేస్తున్నారు. శ్రీకాంత్ విషయంలో నాకు చాలా హెల్ప్ చేశారు. మీట్ మిస్టర్ మంత్ర అంటూ శరత్ చంద్ర వేణుకి పరిచయం చేశాడు. వేణు ఆ వ్యక్తి వైపు పరిశీలనగా చూశాడు. చూడడానికి బ్లాక్ క్యాట్ కమాండోలో ఉన్నాడు. అతనికి బాలీవుడ్ హీరో విద్యుత్ జమావల్ గుర్తొచ్చాడు. అతన్ని చూస్తే కళ్ళు చాలా అలర్ట్గా ఉన్నాయి. మంత్ర కూడా తనని పరిశీలనగా చూడడం గమనించాడు వేణు. ఈరోజు అతను చాలా క్యాజువల్ డ్రెస్లో ఉన్నాడు. తనని కొన్ని వందల వేల కళ్ళు పరీక్షగా చూడడం అలవాటే గనక అతను పెద్దగా ఇబ్బంది పడలేదు. మీ పార్ట్నర్ అని మాత్రం అడిగాడు. తను ఫీల్డ్ వర్క్ ఇష్టపడితే నేను అడ్మినిస్ట్రేటివ్ సైడ్ చూస్తాను. మొత్తం మా స్టాఫ్ టెన్ మెంబర్స్. అందులో ఫీల్డ్ వర్క్కి ఎయిట్ మెంబర్స్ ఫుల్లీ ట్రైన్డ్. శరత్ చంద్రకే కాదు, మీకు కూడా నేను అభిమానిని కనుక నా బెస్ట్ అసెట్ని మీకు అలాట్ చేస్తాను. ఇంకొక టెన్ మినిట్స్లో తను ఇక్కడ ఉండొచ్చు అంటుండగానే బయట ఎవరో వచ్చిన అలికిడవ్వడం, సన్నగా మాటలు వినిపించడం గమనించాడు వేణు. అతనికి తను చేస్తున్నది సరైనదేనా అనే సందేహం మనసులో పట్టి పీడిస్తున్నా శరత్చంద్ర మీద నమ్మకంతో మౌనంగా ఉండిపోయాడు. అతను అక్కడ కూర్చున్నాడన్న మాటే కానీ అతని మనసంతా తన పని మీద ఉంది. ఇంకొక పాట, కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు, క్లైమాక్స్ ఫైట్ మిగిలున్నాయి. ఆ తర్వాత డబ్బింగ్. ఈ డైరెక్టర్తో సుఖం ఏంటంటే అనవసరంగా ఏదీ సాగదీయడు. కామెడీ సీన్స్, రొమాంటిక్ సీన్స్ పూర్తయ్యాయి. అతను వీకెండ్ సాధారణంగా షూట్ చేయడు గనక తనకి కొంచెం ఊపిరి పీల్చుకునే టైం దొరికింది. హాయ్ ఎవ్రీబడి, తనకు చిరపరిచితమైన కంఠం హుషారుగా పలకరించేసరికి తన ఆలోచనల నుంచి బయటపడ్డాడు వేణు. ఎదురుగా నిన్న థియేటర్లో కనిపించిన అమ్మాయి. అతని కళ్ళు వింతగా మెరిశాయి, పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆమె మాత్రం వేణుని అక్కడ చూసి అంత ఆనందించినట్టుగా లేదు. పెదవులపైకి రాబోతున్న నవ్వు ఎవరో చెరిపేసినట్టుగా ఆగిపోయింది. ఆమె కనుబొమ్మలు చిన్నగా ముడుచుకోవడం కూడా గమనించాడు వేణు. మిస్టర్ వేణు, తను మిస్ వీణ, నా పార్ట్నర్. Veena, meet mister Venu, మన న్యూ క్లయింట్. మంత్రకంఠం చాలా ప్రొఫెషనల్గా ఉంది. అతనికి తెలుసు సినీ నటుల మీద వీణకి సరైన అభిప్రాయం లేదని. కానీ వ్యక్తిగతంగా వేణు ఎలాంటివాడో ఆమెకి తెలియకపోయినా తనకి తెలుసు శరత్చంద్రని బట్టి. అందుకే ఆమెతో చర్చించకుండానే ఈ మీటింగ్కి ఒప్పుకున్నాడు మంత్ర. ఆమెకి పూర్తి సమాచారం ఇవ్వకుండా శరత్చంద్ర ఇంటికి అని మాత్రం చెప్పాడు. ఆమెతో తర్వాత మాట్లాడాలని నిశ్చయించుకున్నాడు.
మంత్ర తనతో ఈ విషయం చెప్పనందుకు కోపం వచ్చినా ఏమీ చేయలేక బలవంతంగా నవ్వు తెచ్చుకుని అక్కడ సోఫాలో కూర్చుంది వీణ. ఇప్పుడు చెప్పండి వేణు, ఏదీ మర్చిపోకుండా జాగ్రత్తగా గుర్తు తెచ్చుకుని చెప్పండి. ఎలాంటి ఇతర మాటలకి తావివ్వకుండా డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చాడు మంత్ర. వేణు ఒకసారి శరత్చంద్ర వైపు చూశాడు. అతను ప్రోత్సహిస్తున్నట్టుగా చిన్నగా నవ్వాడు. వేణు మాట్లాడడం మొదలుపెట్టాడు. సరిగ్గా ఏడాది క్రితం స్టార్ట్ అయింది ఇది. నా పుట్టినరోజు నాడు నా కొత్త సినిమా రిలీజ్ అయింది. మొదటి రోజే సినిమా చాలా బాగుందన్న టాక్ రావడంతో ఫ్యాన్స్ నుంచి మెయిల్ చాలా ఎక్కువగా వచ్చింది. అన్నీ నేను చూడలేను గనుక కేవలం ఈమెయిల్ ఆన్సర్ చేయడానికి నా పిఏ టీనాకి అసిస్టెంట్ ఉంది. నేను మాత్రం ఈమెయిల్స్ కానీ మెసేజెస్ కానీ ఆన్సర్ చేస్తాను. ప్రతి రాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట వరకు నేను తప్పక చేసే పనది. ఒక క్షణం ఆపి మంత్ర వీణల వంక చూశాడు వేణు. వారిద్దరూ శ్రద్ధగా వింటూ ఉండడంతో తిరిగి చెప్పడం ప్రారంభించాడు. ఆ రాత్రి కూడా మెసేజెస్ ఆన్సర్ చేస్తుండగా ఒక బ్లాంక్ మెసేజ్ వచ్చింది. ఆశ్చర్యపోయాను. ఎందుకంటే గత ఐదేళ్లలో ఎప్పుడూ అలా జరగలేదు. ఆలోచిస్తూనే మిగిలిన వాటికి జవాబు ఇవ్వసాగాను. అంతలో మళ్ళీ అదే వ్యక్తి నుంచి మెసేజ్ రావడంతో ఆసక్తిగా చూశాను. ఈసారి ఒక ఎర్రని హార్ట్ సింబల్ వచ్చింది. నవ్వుకున్నాను. నాకు ఇలాంటివన్నీ మామూలే, ఏ టీనేజ్ అమ్మాయో అయి ఉంటుందని రెస్పాండ్ అవ్వలేదు. ఒంటిగంట దాటాక మిగిలిన రెస్పాన్సెస్ ఇచ్చేసి నిద్రపోయాను. మర్నాడు ఉదయం సెక్యూరిటీ గార్డ్ నాకు ఒక గిఫ్ట్ ప్యాక్ తెచ్చిచ్చాడు. రాత్రి రెండింటికి వచ్చిందని నిద్రాభంగం కలిగించడం ఇష్టం లేక ఉదయం తీసుకొచ్చి ఇచ్చానని చెప్పాడు. తర్వాత చెప్పడానికి సందేహిస్తున్నట్టుగా ఆగిపోయాడు వేణు. పర్వాలేదు చెప్పండి వేణు, ఓపెన్ చేసి చూసారా? కుతూహలంగా అడిగాడు మంత్ర. చేశానన్నట్టుగా తల ఊపాడు వేణు. ఏముందందులో? ఆతృతని అణుచుకోలేక అడిగేసింది వీణ. చెప్పండి వేణు, హెసిటేట్ చేస్తే అసలు విషయం మనకి తెలియకుండా పోయి అవతలి వ్యక్తిని అంచనా వేసే అవకాశం చేజారిపోతుంది మృదువుగా అన్నాడు మంత్ర. రకరకాల క్రైమ్స్ చూశాడు మంత్ర. వ్యక్తుల ఆలోచనలు ఎంత వింత పోకడలు పోతాయో తెలుసు అతనికి. ముందు చిన్నగా ప్రారంభమై రాను రాను పెద్ద క్రైమ్లోకి దిగడం కూడా తెలుసు అతనికి. అందుకే వేణుని చెప్పమని సున్నితంగానే బలవంతం చేశాడు. ఆ బాక్స్లో హార్ట్ ఆకారంలో కట్ చేసిన ఒక బ్లాక్ కలర్ క్లాత్ మీద నా మొహం చిత్రించింది. కింద సంతకం నీ క్రేజీ ఫ్యాన్ అనుంది. ఆ క్లాత్ చీర లోపల వేసుకునే పెట్టికోట్ది. చెప్పడం ఆపి కళ్ళు మూసుకున్నాడు వేణు. అతనికి మళ్ళీ ఇదంతా తలుచుకుంటే కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది. ఒక ఆడపిల్లని బలవంతం చేస్తే ఎలా ఫీల్ అవుతుందో బాగా అర్థమైంది వేణుకి. ప్రేమ అనేది బలవంతంతో పుట్టదు. అది తెలుసుకోలేకనే కొందరు మూర్ఖులు బెదిరించో ప్రతిమాలో అవతల వ్యక్తి తమని ప్రేమించేలా చెయ్యొచ్చు అనుకుంటారు. చికాకుగా తల విదిలించి తిరిగి చెప్పడం ప్రారంభించాడు వేణు.
అలా మొదలయ్యాయి ఆ క్రేజీ ఫ్యాన్ నుంచి గిఫ్ట్లు, మెసేజ్లు. ఖచ్చితంగా రెండు రోజులకు ఒకసారి ఒక గిఫ్ట్ వస్తుంది. కానీ మెసేజెస్ మాత్రం ఈమెయిల్కి వస్తాయి. నా పర్సనల్ ఈమెయిల్ ఎలా తెలిసిందో నాకు తెలియదు. అసలు ఆ ఫ్యాన్ అమ్మాయో అబ్బాయో కూడా తెలియని పరిస్థితుల్లో ఒక రాత్రి ఫోన్ వచ్చింది. ఆడపిల్ల గొంతు. అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాను క్రేజీ ఫ్యాన్ అమ్మాయి అని. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మన్నాడు రక్తంతో ఉత్తరం రాసి పంపింది. దాంతో ఇష్టం లేకపోయినా మాట్లాడవలసి వస్తోంది. కానీ ఆమె ఎంత బలవంతం చేసినా లైన్ క్రాస్ చేయడానికి నేను ఒప్పుకోలేదు. చెప్తున్న వేణు వంకే పరీక్షగా చూస్తోంది వీణ. రాత్రి స్క్రీన్ మీద చూసిన అతనికి ఇప్పుడు తన ఎదుట కూర్చున్న వ్యక్తికి అసలు పోలికే లేదు. ఆకృతి విషయంలో కాదు, ప్రవర్తన విషయంలో, బాడీ లాంగ్వేజ్ విషయంలో. మేకప్ లేకుండా కూడా అందంగా ఉన్నాడు వేణు. మంత్ర చిన్నగా గొంతు సవరించుకోవడంతో సర్దుకుని కూర్చుంది వీణ. వేణు కంఠంలో నవ్వు వినపడింది ఆమెకి. అతను మాట్లాడుతూ నవ్వాడో లేక తనకలా అనిపించిందో అర్థం కాలేదు వీణకి. మిగిలిన ఆలోచనలన్నీ పక్కకి తోసేసి క్రేజీ ఫ్యాన్ మీద ఫోకస్ పెట్టింది. సరిగ్గా ఒక నెల క్రితం మొదటి వీడియో వచ్చింది చెప్పాడు వేణు. మంత్ర వీణలు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఏముందా వీడియోలో? ఈసారి వీణ అడిగింది. నేను చెప్పడం కన్నా మీరు చూస్తే బాగుంటుంది చెప్పాడు వేణు ఇద్దరి వంక సాభిప్రాయంగా చూస్తూ. ఓకే, అలాంటి వీడియోస్ ఇంతవరకు ఎన్ని వచ్చాయో చెప్పగలరా? అడిగాడు మంత్ర. నాలుగు ఠక్కుమని చెప్పాడు వేణు. సరే వేణు, తర్వాత ఏం జరిగింది? అడిగాడు మంత్ర. అదే జరుగుతోంది. ఎన్ని నెంబర్లు మార్చినా ఎలా తెలుసుకుంటుందో తెలీదు. నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసుకుంటుంది. ఇన్ఫ్యాక్ట్ నిన్న రిసెప్షన్కి అటెండ్ అయినట్టు కూడా తెలుసుకుంది. నా ఫోటో నాకే పంపింది అన్నాడు వేణు. మంత్ర సాలోచనగా తల పంకించాడు. ఓకే వేణు, మీతో పాటు వీణ వస్తుంది. మీ ఫ్రెండ్గా పరిచయం చేయండి. తనకి అన్ని మెసేజెస్ చూపించండి, వీడియోస్ కూడా అని చెప్తూనే వీణ వైపు చూసి, నీకు సమస్య అయితే చెప్పు, నేను వెళ్తాను నవ్వుతూ అన్నాడు మంత్ర. ఆమెకి తనతో రావడం ఇష్టం లేదని అర్థమవుతూనే ఉన్నా మంత్ర ఆమెని ట్రిక్ చేశాడని అర్థమైంది వేణుకు. మరి తన వంతు సాయం చెయ్యాలిగా మంత్రకి. మీరైతేనే బెటర్ అనుకుంటా, ఆ వీడియోస్ చూడడానికి మిస్ వీణ ఇబ్బంది పడొచ్చు అమాయకంగా అన్నాడు మంత్రవైపు తిరిగి వేణు. అంతే, తాచుపాముల కస్సున చూసింది వేణువైపు వీణ. నాకు మీతో రావడానికి ఎలాంటి అభ్యంతరమూ లేదు. వీడియోస్ చూడడానికి అంతకన్నా సమస్య లేదు. మేము professionals mister Venu, so you need not worry చెప్పింది సీరియస్గా. నో ప్రాబ్లం అన్నట్టుగా చిన్నగా భుజాలు ష్రగ్ చేశాడు వేణు. అందరి దగ్గర సెలవు తీసుకుని బయటకొచ్చారు ఇద్దరు.
సత్తార్కి వీణని పరిచయం చేశాడు వేణు. వేణు కారులో వెనక డోర్ ఓపెన్ చేసి పట్టుకున్నాడు ఆమె ఎక్కడం కోసం. ఆమె అది పట్టించుకోనట్టుగా front door passenger door open చేసి కూర్చుని సీట్ బెల్ట్ పెట్టుకుంది. సత్తార్ డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి ముందుకు దూకించాడు. ఆమె ఆలోచనలు క్రేజీ ఫ్యాన్ చుట్టూ తిరుగుతున్నాయి. ఆమె రియర్ వ్యూ మిర్రర్లోకి చూసి వేణు తనని పరీక్షగా చూస్తూ ఉండడం గమనించి తల తిప్పుకుంది. అప్పుడు పడింది ఆమె దృష్టి నలుపు రంగు కారు మీద. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.